ఆత్మపిండం, దీనినే స్వపిండము అంటారు. ఎవరికి వారు పిండం పెట్టుకోవడం అంటే శ్రాద్ధకర్మ చేసుకోవడమే స్వాత్మపిండ కర్మ. దీని గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? సాధారణంగా అందరికీ ఉండేటువంటి కొన్ని ప్రశ్నలు. మాకు కుమారులు లేరు, అసలు మాకు సంతానమే లేదు, మాకు సంతానం ఉన్న వారు వేరే దేశాల్లో ఉన్నారు, వారు చేసే స్థితిలో లేరు, మాకు మా సంతానంతో పెద్దగా రిలేషన్ లేదు, మేము వృద్ధాశ్రమాల్లో ఒంటరిగా జీవిస్తున్నాం, కూతురు మాత్రమే ఉన్నది కానీ తన భర్త తల్లిదండ్రులు జీవించే ఉన్నారు, లేదా మేము అనాథలం, మాకెవరు లేరు, ఎవరు చేస్తారో తెలియదు, మాకసలు వివాహమే కాలేదు, మేము బ్రహ్మచర్య జీవితాన్ని గడుపుతున్నాం, మా పరిస్థితి ఏమిటి, మాకు ముక్తి ఎలా కలుగుతుంది, పుత్ర సంతానం లేని వారికి పున్నామ నరకం కలుగుతుంది అంటారు కదా, మరి ఎలా? మా కర్మ చేసేదెవరు, మాకెవరూ లేరు కదా. ఎక్కడో విన్నాము లేదా చదివాం ఆత్మపిండమును పెట్టుకుంటారని. ఎవరు పెట్టుకోవాలి? ఆత్మపిండం పెట్టుకోవడానికి ఎవరు అర్హులు? ఆత్మపిండాన్ని ఎక్కడ పెట్టాలి? ఏ స్థితిలో ఆత్మపిండాన్ని పెట్టుకోవాలి? అసలు నిజంగా శాస్త్రాల్లో ఈ ఆత్మపిండం అనే కాన్సెప్ట్ ఉందా, లేక ఇది కల్పితమా? ఒకవేళ శాస్త్రాల్లో ఉంటే వాటి ప్రమాణాలు ఏమిటి? ఆత్మపిండం గురించి మన శాస్త్రాలు ఏం చెబుతున్నాయి? ఇంతవరకు ఎవరైనా ఆత్మపిండాన్ని పెట్టుకున్న వాళ్ళు ఉన్నారా? ఇలాంటి విషయాలన్నింటినీ ఈ వీడియోలో సవిస్తరముగా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. వీడియో చాలా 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 ఉపయోగకరంగా ఉండబోతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోని చూసి విషయాన్ని తెలుసుకోగలరని అభ్యర్థిస్తున్నాను. ఇక వీడియో చూసిన తర్వాత మీకు వచ్చే సందేహాలు మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలరని అభ్యర్థిస్తున్నాను. ఇక వీడియోలోకి వెళ్లే ముందు నా చిన్న అభ్యర్థన, వీడియోని లైక్ చేయండి. ఈ మూడు చేస్తేనే మన ధర్మ సంబంధమైన విషయాల్ని యూట్యూబ్ కూడా పది మందికి ప్రచారం చేస్తుంది. నా అభ్యర్థనను మన్నిస్తారని ఆశిస్తూ ఇక విషయంలోకి వెళ్తే,
శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాన్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయాపహ.
ముందుగా స్వపిండం అంటే ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుందాం. స్వపిండము అనేది ఇంతకుముందు చెప్పినట్లుగా తనకు తానే పిండ ప్రదానం చేసుకోవడం. ఇది సాధారణమైనటువంటి శ్రాద్ధకర్మ కాదని మన మహర్షుల అభిప్రాయం. ఇది నిజంగా శాస్త్రసమ్మతమైనదేనా, దీన్ని శాస్త్రం ఆమోదించిందా అనే విషయాలను మనం పరిశీలిస్తే అవును, ఇది శాస్త్రసమ్మతమైన కర్మనే. దీనినే జీవన శ్రాద్ధమని, ఆత్మపిండ కర్మ అని, మరియు దీనినే ప్రాయశ్చిత్త శ్రాద్ధము అని కూడా వ్యవహరించేవారు. కానీ దానికి శాస్త్రాలు పురాణాలు చాలా పరిధులు నియమాలు చెప్పాయి. దీనికి సంబంధించి Garuda Purana లోని ప్రేతఖండంలో ముప్పైవ అధ్యాయంలో చెప్పినటువంటి శ్లోకాన్ని ఒక్కసారి వినండి. ఎవరు ఈ ఆత్మపిండాన్ని పెట్టుకోవచ్చునో చెప్పింది. దానికి గల ప్రామాణికం చూడండి.
యదా న పుత్రః న పిత్ర్యః న బాంధవోపి శ్రాద్ధకర్తా భవతి తదా స్వయమేవ తపః కలుషోపి పిండం దత్వా గచ్చతి. ఎప్పుడైతే పుత్రుడు లేక, తమ్ముడు లేక, బంధువులు లేక, ఇలా ఉన్నటువంటి ఇలా ఎవరూ లేనటువంటి స్థితిలో తనకు తానుగా పిండం పెట్టుకోవచ్చును అని Garuda Purana తెలుపుతుంది. అర్థమైందా? ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ స్వపిండాన్ని పెట్టుకోమని చెప్తున్నారు. కొంతమందికి ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది. కుమారులు, తమ్ముళ్ళు, బంధువులు లేకపోవడం కాదు, మాకందరూ ఉన్నారు, మా కుమారులు ఉన్నారు, కానీ వారు ఇక్కడ లేరు, ఎక్కడో విదేశాల్లో వేరే దేశాల్లో ఉన్నారు. వారు వచ్చి మాకు కర్మలు చేస్తారని నమ్మకం లేదు, లేదా మావాడు మతం మారి వేరే మతాన్ని అనుసరిస్తున్నాడు, లేదా మావాడు నాస్తికుడండి, ఇవేవి నమ్మడు, ముమ్మాటికి మేము చనిపోతే మాకు చేయాల్సినటువంటి కర్మలు చెయ్యరు, మా పరిస్థితి ఏమిటి? సంతానం ఉన్నప్పటికీ చెయ్యలేనటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నారు, కాబట్టి మేమేం చెయ్యాలి, మాకు మేమే పిండాన్ని పెట్టుకోవచ్చునా అనే ప్రశ్న చాలామందికే ఉంటుంది కదా. దీనికి ధర్మసింధులోని శ్రాద్ధ విభాగం అంటే ఉత్తరకాండలో చెప్పినటువంటి విషయాలను చూడండి, ఎంత ప్రామాణికంగా ఉంటాయో. ఇది నేను ప్రామాణికంగా చెబుతున్నటువంటి మాట. ఇక్కడ ఏది చెప్తున్నా అది పూర్తిగా ప్రామాణికతతో చెబుతున్నాను. ఫలానా ధర్మశాస్త్రం ఇలా చెప్పింది అని మాత్రమే మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అర్థమైందా? ఇందులో నా స్వంత కల్పనలు ఏమాత్రము లేవు. మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఒక్కసారి ఈ ప్రమాణం ఏమిటో చూడండి. పుత్రః సన్నపి యదా ధర్మవిహీనః నాస్తికః న శ్రద్ధయా కర్త తద్వా స్వయమేవ శ్రాద్ధం కుర్యాత్. అర్థమైందా? స్వయమేవ శ్రాద్ధం కుర్యాత్ అని అంది. ఇది స్వపిండ కర్మ సిద్ధాంతంలోని శ్లోకం. దీని అర్థం ఏమిటో తెలుసా? పుత్రుడు ఉన్నా అతడు నాస్తికుడుగా లేదా శ్రద్ధ లేనివాడుగా శాస్త్ర విరుద్ధంగా ప్రవర్తించేవాడైతే తనకు తానే ఈ శ్రాద్ధం చేసుకోవచ్చును. దీనినే స్వపిండ కర్మ సిద్ధాంతము అంటారు అని పేర్కొనింది. ఇదే విషయాన్ని Garuda Purana కూడా బలపరుస్తూ చెప్పినటువంటి మరో శ్లోకాన్ని కూడా వినండి. యస్య నాస్తి శ్రాద్ధకర్త పుత్రో వా శ్రద్ధయాయుతః పితుః స్వయంకృతం శ్రాద్ధం పితॄణాం శాంతిదాయకం అని అంటుంది. దీని అర్థం ఏమిటో తెలుసా? పుత్రుడు ఉన్నా ధర్మభావంతో లేకపోయినా, శ్రద్ధతో లేకపోయినా, ఎందుకంటే శ్రాద్ధం అనేదే శ్రద్ధతోనే చేయాల్సినటువంటి కర్మ. నేను గతంలో గత వీడియోల్లో కూడా చెప్పాను, ప్రామాణికంగా చెప్పాను. కాబట్టి శ్రద్ధతో చేయాల్సినటువంటి కర్మ కాబట్టి శ్రద్ధతో చేయలేనటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నారని మీకు ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు తనకు తానుగా శ్రద్ధతో ఈ శ్రాద్ధ కర్మను చేయవచ్చును. అలా చేయడం ద్వారా మీకు మీ పితృదేవతలకు శాంతి కలుగుతుంది అని చెప్పబడింది. చూసారా ఎంత గొప్పగా చెప్పిందో. అలాగే అనధికారైనటువంటి పుత్రుడు అంటే వేరే మతాన్ని పుచ్చుకోవడం, వేరే వ్యవహారాలను అనుసరించే వారికి వాళ్ళు అధికారం లేనటువంటి వాళ్ళు అని మన ధర్మం చెబుతుంది. కాబట్టి అలాంటి అనధికారమైనటువంటి కుమారుడు ఉన్నప్పుడు తనకు తానే స్వపిండాన్ని పెట్టుకోవచ్చును. ఇది నిర్ణయ సింధు అనేటువంటి ధర్మగ్రంథం శ్రాద్ధ విధిలో చెప్పినటువంటి ప్రామాణిక అంశం. అప్పుడే వీడియో అయిపోలేదండి, అసలైనటువంటి అంశాలు ముందున్నాయి. మిస్ చేయకుండా పూర్తిగా వీడియోని చూడండి, అమూల్యమైన సమాచారం ఇందులో ఉంది. దానికి గల శ్లోకం ఒకసారి వినండి. అధికారిణం వినాకృతం శ్రాద్ధం న ఫలదాయకం శ్రాద్ధాధికారిణాం లోపే స్వయమేవ సమాచరేత్. ఇది అనధికారైనటువంటి పుత్రుడు చేసేటువంటి శ్రాద్ధం ఎప్పటికీ ఫలించదు. అంతే కదా, వేరే మతాన్ని పుచ్చుకొని వేరే అనుకరణ చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళు మన కర్మలను ఎలా శ్రద్ధతో చేస్తారు? చేయరు కదా. అలాంటి పరిస్థితుల్లో శ్రాద్ధాధికారిగా ఎవరూ లేనప్పుడు తనకు తానుగా ఈ కర్మను చేసుకోవచ్చు. చూసారా శాస్త్రాలు ఎంత స్పష్టంగా చెప్పాయో. అయితే అంటే అది ఎప్పుడు పెట్టుకోవాలి, దానికంటూ ఏమైనా సమయం ఉన్నదా అనే విషయాన్ని మనం పరిశీలిస్తే నిజానికి సమయం అంటూ ఉన్నది. ఎప్పుడు పడితే అప్పుడు ఈ పిండాన్ని ఎవరు పడితే వారు పెట్టుకోవడానికి అధికారం లేదు. ఈ ఆత్మపిండాన్ని పెట్టుకోవడం అంటే మరణాన్ని ప్రకటించుకోవడమే. ఇది ఒక రకమైనటువంటి సజీవ మరణ సంస్కారం. అంటే ఎలాంటి స్థితిలో పెట్టుకోమని శాస్త్రాలు చెబుతున్నాయంటే శరీరం శరీరాన్ని శవంలా భావించి ఈ శరీరంపై పూర్తిగా వ్యామోహాలు పోయి అది శరీరం కాదు, ఇంకా దహన సంస్కారాలు కానీ శవం అనే ఉద్దేశంతో ఈ జీవశవాన్ని ధర్మాత్మగా మలిచేటువంటి తపోక్రియగా భావించమని మన మహర్షులు పేర్కొన్నారు. అందుకే భాగవతంలో శ్రీకృష్ణుల వారు ఉద్ధవుడికి చెప్పినటువంటి సత్యాన్ని ఒకసారి మీరు పరిశీలిస్తే, శరీరం శవసంఖ్యంచ పిండం తత్సంబంధమేవచ శ్రద్ధయా తత్క్రియాం కృత్వా జీవన్ముక్తః స ఓచ్యతే. దీని అర్థం ఏమిటో తెలుసా? తన శరీరాన్ని శవంగా భావించి పిండాన్ని తన బంధంగా పరిగణించి, ఇదొక బంధంగా పరిగణించి శ్రద్ధతో శ్రాద్ధ కర్మను నిర్వహించేటువంటి వాడే జీవన్ముక్తుడవుతాడు అని ఎంత స్పష్టంగా చెప్పాడో చూడండి శ్రీకృష్ణుల వారు. కాబట్టి నాకు ఓపిక ఉన్నప్పుడే పెట్టుకోవాలి, మళ్ళీ చేసుకోగలుగుతానో లేదో, ఇప్పుడే వెళ్ళి ఆత్మపిండాన్ని పెట్టేసుకుని వచ్చేద్దాం, నాకు మళ్ళీ ఫలానా మీటింగులు ఉన్నాయి, మళ్ళీ నాకు ఫలానా కోట్లు సంపాదించాలి, లేదు నేను ఫలానా వెకేషన్కి వెళ్ళాలి అనే వ్యామోహాలు ఉండకూడదు. వాటిని పూర్తిగా విస్మరించినప్పుడే ఈ ఆత్మపిండాన్ని పెట్టుకోవాలి. అంతేకాని మళ్ళీ ఈ లౌకిక జీవన వ్యామోహంతో ఉండడం ముమ్మాటికి శాస్త్ర విరుద్ధం. ఆత్మపిండాన్ని పెట్టుకోవాలి అని అనుకునేవారు అన్ని బాధ్యతలను తీర్చేసి వానప్రస్థాశ్రమాన్ని గడుపుతూ నిదానంగా శరీరంపై కూడా వ్యామోహాన్ని వీడి అప్పుడు ఈ కర్మను ఆచరించాలి. జీవం పోయేంత వరకు ఈ శరీరాన్ని ఒక శవంలా చూస్తూ భగవత్ చింతనలో గడిపేవాడు జీవన్ముక్తుడవుతాడని మనకు ఆ శాస్త్రాల ఆధారంగా తెలుస్తుంది. ఇంకా ఎవరో ప్రత్యేకంగా అప్పుడు మోక్షం కొరకు ఎవరో పిండ ప్రదానాలు చేయాల్సిన అవసరం లేదు. నరకయాత్రలంటూ ఉండవు. పూర్వంలో మహర్షులు లేదా ఇలాంటి వానప్రస్థాశ్రమంలో జీవించినటువంటి మహామహాయోగులు వారు బ్రహ్మ కపాల క్షేత్రంలోకి వచ్చి, అంటే ఇది బద్రీనాథ్ ప్రాంతంలో పై భాగంలో ఉంటుంది. ఈ బ్రహ్మ కపాల క్షేత్రంలో పిండ ప్రదానం అంటే సపిండాన్ని ఆత్మపిండాన్ని పెట్టుకుని అక్కడే హిమాలయ సంచారం చేస్తూ జీవన్ముక్తిని పొందేవారు. ఇది ఒకటి. అయితే ఇక్కడే చేయమని మాత్రం కాదు. మరో స్థలం గయాశ్రాద్ధం. మనం ఇంట్లో ఏ శ్రాద్ధం చేసినా గయాశ్రాద్ధ పుణ్య ఫలితమస్తివితి భవంతో బ్రువంతు అని వచ్చిన వాళ్ళని అడుగుతాం. వచ్చినటువంటి బ్రాహ్మణులు, అతిథులు, పితృస్వరూపులు గయాశ్రాద్ధ పుణ్య ఫలితమస్తు అని దీవిస్తారు. అంటే ఇంట్లో చేసిన గయాశ్రాద్ధం, గయలో చేసినటువంటి పుణ్యఫలం నాకు దక్కుగాక అని మనం అడుగుతాం. వారు అలాగే అంటారు. అంటే గయాశ్రాద్ధం చేయడం అంటే పితృ రుణాలను తీర్చుకోవడమే. అలా ఇక్కడ కూడా ఈ ఆత్మపిండ కర్మను చేయవచ్చు. మరో ప్రదేశం సప్త మోక్షపురాలు. ఏడు మోక్షపురాలు ఉన్నాయి. అయోధ్య, మధురామాయ, కాశీ, కాంచి, అవంతిక, పురీ, ద్వారావతి జైవ సప్తైతే మోక్షదాయకాః అని అంటారు. ఇందులో వారాణసి కూడా ఉంది. ఈ ఈ ప్రాంతాల్లో చేసుకొని అక్కడే జీ సాధు జీవనం గడపడం ఉత్తమం అని చెప్పారు. మరొకటి పంచతీర్థాలు అని ఉంటాయి. కురుక్షేత్రం గయాం గంగాం ప్రభాసం పుష్కరాణి చ ఏతాని మనసాధ్యాత్వా శ్రాద్ధకాల శ్రాద్ధకాలే సదా పఠేత్ అని అంటారు. అంటే ఈ పంచతీర్థాలలో ఈ పంచతీర్థాలలో కూడా ఈ కర్మలను ఆచరించవచ్చు. వీటి గురించి కూడా మరో వీడియోలో సవిస్తరంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఆయా ప్రదేశాల్లో పెట్టి మోక్ష జీవనాన్ని గడపడమే, మళ్ళీ జనసంచారంలోకి లౌకిక జీవనంలోకి వచ్చేవారు కాదు. ఇప్పుడు అర్థమైందా మీకు స్పష్టంగా పిండమును ఎవరు పెట్టుకోవచ్చునో, ఎప్పుడు పెట్టుకోవచ్చునో, ఎక్కడ పెట్టుకోవచ్చునో? ఆగండి ఆగండి, అప్పుడే అయిపోలేదు. ఇంకా మీరు తెలుసుకోవలసిన ధర్మ సూక్ష్మాలు కొన్ని ఉన్నాయి. గతంలో ఎవరైనా ఈ పిండాన్ని ఇలా పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారా అనే విషయాన్ని కూడా మీరు ఒకసారి వినాలి. ఎందుకంటే దానిలోని ధర్మ సూక్ష్మాలు మీకు అర్థమవుతాయి. ఇలా ఆత్మపిండాన్ని పెట్టుకున్నటువంటి వాళ్ళు పురాణాల్లో చాలామంది మనకు కనబడతారు. కానీ ముఖ్యమైనటువంటి ముగ్గురు ప్రస్తావన మాత్రం మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అందులో మొదటి వారు జడభరతుడు. ఇతని గురించి భాగవత పురాణంలోని ఐదవ స్కందంలో ప్రస్తావించబడి ఉంది. జడభరతుడు తన గత జన్మల జ్ఞానంతో గుడ్డివాడిగా జీవితాన్ని గడిపాడు. మరణం సమీపిస్తున్న సమయంలో ఆయన ధ్యాన దృష్టితో మరణాన్ని గ్రహిస్తాడు. ఆ శరీరాన్ని ఖననం చేయడానికి తానే ఒక స్థలాన్ని త్రవ్వి సిద్ధం చేసుకుంటాడు. ధ్యానం చేస్తూ అంత్యకాల కర్మలన్నీ, ఆ ధర్మాలన్నీ కూడా తానే నిర్వర్తించుకొని శ్రాద్ధ విధులన్నీ కూడా చేసుకొని తాను తవ్వుకున్నటువంటి స్థలంలో ధ్యానంలో జీవిస్తూ మరణానంతరం సమాధిని చేయమని ఒక బ్రాహ్మణుడికి వరుణ ఇస్తాడు, అంటే బాధ్యతనిస్తాడు. తను తన మరణాన్ని జ్ఞానంతో అంగీకరించి ధర్మకర్తగా నిర్వహించినటువంటి ఘట్టం. మరొకరు శుక మహర్షి. మహాభారతం మరియు భాగవత స్కందంలో వీరి గురించి ప్రస్తావించబడి ఉంటుంది. వీరు వ్యాసుల వారి కుమారుడు, మహాయోగులు, మహామహాయోగులు. ఈయన తన శరీరాన్ని అరణ్యంలో త్యజించే ముందు తనెవరికీ కూడా భారం కాకూడదని తన అనంత గమనం కోసం తన స్వపిండాన్ని తానే పెట్టుకుని దేహ సమర్పణ చేశారని మనకు తెలుస్తుంది పురాణాల ద్వారా. మరొకరు విపచిత్తి వనప్రస్థుడు. ఇతడు ఒక మహారాజు. ఇతడికి శ్రాద్ధాధికారిగా ఎవరూ లేరని భావించి తన శ్రాద్ధ కర్మను చేసుకోవాలని నిర్ణయించుకొని అన్ని వ్యామోహాలను త్యజించి గయాక్షేత్రానికి వెళ్ళి ఈ కర్మలను ఆచరించారు. ఆ సమయంలో వీరికి భార్య లేరు, పిల్లలు లేరు, బంధువులు లేరు, మరణం అంటే భయం లేదు, స్నేహితులను కూడా ఎవరిని అర్థించకుండా మహారాజుగా ఉన్నటువంటి అతను అన్నింటినీ త్యజించి రాజా రాజ్యాన్ని కూడా పరులకు అప్పచెప్పి తన స్వకర్మను చేసుకొని సాధు జీవనంలో మోక్షయాత్రలో గడుపుతూ మోక్షాన్ని పొందారని ఈ కథ గయామహత్యంలో మనకు ప్రస్తావించబడి ఉంది. మరియు సన్యాసులు కూడా స్వపిండాన్ని పెట్టుకుంటూ ఉంటారు. ఇలా పిండం పెట్టుకోవడం వల్ల పునర్జన్మంటూ ఉండదు, మోక్షప్రాప్తి కలుగుతుందనే భావనతో ఈ కర్మను ఆచరిస్తారు. అర్థమైందా? అజ్ఞాతులు అంటే సన్యాసాశ్రమాన్ని గడపకుండా లౌకిక జీవనంపై వ్యామోహాన్ని వదిలేసి ఉన్నటువంటి వాళ్ళు వారణాసికి వెళ్ళి ఆత్మపిండాన్ని చేసుకుని వాళ్ళ అలా జీవనం మోక్ష మోక్ష జీవనాన్ని గడిపేవారు అనేక మంది ఉన్నారు. ఇలా శరీరంపై వ్యామోహాలు పోయిన తర్వాతనే ఈ కర్మను ఆచరించమని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఈ స్వపిండాన్ని ఎవరు ఎప్పుడు ఎలా పెట్టుకోవచ్చో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. లేదు మాకు ఇంకా అర్థం కాలేదు, మాకు ఇంకా కొన్ని ప్రశ్నలు ఉన్నాయంటారా? మీ ప్రశ్నలను మరియు మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలను దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయగలరని అభ్యర్థిస్తున్నాను. ఈ వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు. ఇలాంటి ధర్మ సంబంధమైన విషయాల కోసం దయచేసి స్వధర్మాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ధర్మాన్ని కాపాడండి. మంగళ మహత్. మరో అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు మీ ముదిగొండ చందు శర్మ. నమస్కారం.